నమస్తే, నేను మీ రాజు. T6 updates చూద్దాం. మోత్కూర్ మార్కెట్లో రైతులకు మరింత సేవలందించే సంకల్పంతో వివిధ మార్కెట్ల అధ్యయనానికి వెళ్లారు మోత్కూరు మార్కెట్ కమిటీ పాలకవర్గం. గత 3 రోజులుగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలలోని ప్రముఖ మార్కెట్లను పరిశీలించి ఎగుమతుల వివరాలు తెలుసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో ప్రముఖ మార్కెట్లు అయిన ఏలూరు నిమ్మకాయల మార్కెట్, అరటిపళ్ళ ఎగుమతులకు ప్రాముఖ్యత ఉన్న రావులపాలెం మార్కెట్ను సందర్శించి అక్కడి పాలకవర్గాలతో సమావేశమయ్యారు. మోత్కూరు మార్కెట్ పాలకవర్గానికి ఏలూరు మార్కెట్ చైర్మన్ పార్థసారథి స్వాగతం పలికి పలు వివరాలు తెలిపారు. మార్కెట్ల అధ్యయనానికి వెళ్లిన వారిలో chairman Nunemuntala Vimala Venkateswarlu, vice chairman Narsireddy, Mothkur PACS chairman Venkateswarlu, డైరెక్టర్లు గూడెపు కుమార్, వినోద, నరసింహ, పన్నాల శ్రీనివాసరెడ్డి, సమీరుద్దీన్, సోమన్న, లలిత తదితరులున్నారు.
తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది.